morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం ఇవాళ. ఈనాడు పత్రిక, తెలంగాణ సమాజం ఏం కోల్పోలేదు, కేసీఆర్ కుటుంబంలో నలుగురు ఉద్యోగాలు ఊడితే వేల మందికి కొలువులు వచ్చినాయి అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చిండు. మొత్తం మీద కాక ఎల్లక ఎల్లక బయటకు వచ్చిండు. తెలంగాణ సమాజం ఏం కోల్పోయిందో అంటూ నిన్న ప్రెస్ మీట్ లో కేసీఆర్ కాక చెప్పుకొచ్చిండు. ktr గాని హరీష్ రావు గాని ఇదే మాటని పదే పదే చెప్తున్నారు. అసలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ కుటుంబం నలుగురు అంటే నలుగురిని ఉద్యోగాలు భర్తీ చేసుకొని ఎల్లప్పుడూ అంటే పదేళ్లు మొత్తం మీద కలకలలాడింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆ ఉన్న నలుగురికి ఉద్యోగాలు కాస్త పోయినాయి కాబట్టి వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఏఎంవిఐ ఉద్యోగ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిని ప్రజలు మర్చిపోయారని వ్యాఖ్య. మొత్తం మీద పాత కేసీఆర్ ని మొత్తం మీద ప్రజలు మర్చిపోయారు. ఉద్యోగాలకు అప్పుడు ఉద్యోగాలు ఇవ్వకుండా సతాయించిండు, ఇప్పుడు నిరుద్యోగులకు మనం ఉద్యోగాలు ఇస్తున్నాం ప్రతి ఒక్కరు. అంటే ఆ నలుగురు ఉద్యోగాలు కాస్త పోగానే కేసీఆర్ మొత్తం మీద కింద మీద పడిపోయి ఏం కోల్పోయిందో అంటూ చెప్పుకొస్తుంది. ఏం కోల్పోలేదు, నీ ఖాందాన్లా ఒక నలుగురికి ఉద్యోగాలు పోయినాయి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయి అంటూ రేవంత్ రెడ్డి గారు ఘాటుగానే సమాధానం చెప్పిండు. రైతులను ఇబ్బంది పెట్టే వారిపై కఠిన చర్యలు, ధాన్యం కొనుగోలులో మోసాలను అరికట్టాలి సీఎం ఆదేశాలు అంటూ ఎనిమిదవ పేజీలో వార్త. మొత్తం మీద రైతులకు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వరి కొనకుండా ధాన్యాన్ని కొనకుండా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, వారి యొక్క మోసాలను కూడా పసిగట్టాలి అంటూ రేవంత్ రెడ్డి గారు గట్టిగానే నజరేసారు. మళ్ళీ నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి అంటూ రెండవ పేజీలోని వార్త. విచారణకు రండి, ఫోన్ ట్యాపింగ్ కేసులో చిరుమర్తి లింగయ్యకు పోలీసుల నోటీసులు, పద్నాలుగున హాజరవుతానని బదులిచ్చిన బారాస మాజీ ఎమ్మెల్యే, మరికొందరిని పిలిచే అవకాశం, ప్రభాకర్ రావును హైదరాబాద్ కు రప్పించడం పైన దృష్టి. మొత్తం మీద ప్రభాకర్ రావు అమెరికాకి వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన రప్పించడానికి నానా రకాల ఇక్కడ మొత్తం పథకాలు వేస్తున్నారు. ఆ ఆయనని ఎట్లాగో భారత్ కు రప్పించాలని. మొత్తం మీద చిరుమర్తి లింగయ్య కూడా మీరు విచారణకు రావాలి అంటే ఆయన పద్నాలుగో తారీఖు రోజు నేను వస్తాను అంటూ బదులిచ్చినట్టు వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ రెండో పేజీలోని వార్త ఇది.
తొలి రోజే నలభై ఐదు కేసుల విచారణ, యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రమాణం అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొదటి రోజే ప్రమాణం చేసిన మొదటి రోజే నలభై ఐదు కేసులు విచారణ జరిపిర్రు అంటూ వార్త. ఇలాగే చాలా ఫాస్ట్ గా జరిపి ఆ పెండింగ్ లో ఉన్నటువంటి ఆ ఫైల్స్ కాస్త ఆ కేసులన్నీ అతి త్వరలో పూర్తి చేయాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారు సార్. సీజేగా ప్రమాణం చేస్తున్న జస్టిస్ సంజీవ్ ఖన్నా అంటూ వార్త వేసుకుని వచ్చింది. రెండో పేజీలో వార్త ఇది కూడా. రేవంత్ రెడ్డిది అధికార దుర్వినియోగం అంటే మీ అయ్యేదేమో అధికార దుర్వినియోగం కాదు అప్పుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసే వరకు అధికార దుర్వినియోగం కనబడుతున్నది, అప్పుడు మీ అయ్యే చేసిన పని కూడా ఇదే కదా అంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు సార్. ktr గారు సొంత బావమరిదికి రూపాయలు ఒకటి పాయింట్ ముప్పై ఏడు కోట్లు అమృత్ టెండర్ల కేటాయింపు, మొత్తం రూపాయలు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల టెండర్ పై దర్యాప్తు చేయండి, కేంద్ర మంత్రికి ktr ఫిర్యాదు. మొత్తం మీద ఇది ఎనిమిదవ పేజీలోని వార్త. నీ బామర్దికి నువ్వు టెండర్లు ఇచ్చుకుంటున్నావు అంటూ రేవంత్ రెడ్డి గారి పైన ktr గారు చెప్పుకొస్తున్నారు. మొత్తం మీద విచారణ వేయండి, అది వేయండి అంటున్నావు. ఓకే, విచారణకు వాళ్ళు సిద్ధమవుతారా, నువ్వు చెప్పంగానే వాళ్ళు వేస్తారా, అది తేలాల్సి ఉన్నది ఇంకా. మొత్తం మీద వాళ్ళ బామర్దికి టెండర్లు దక్కుతున్నాయి, కమిషన్లు దక్కుతున్నాయి అంటూ చెప్పుకొస్తున్నాడు మొత్తం మీద ktr గారు. ఎవరిని ప్రసన్నం చేసుకునేందుకు ఢిల్లీ వెళ్తున్నారు ktr కు మంత్రి పొంగులేటి ప్రశ్న. మొత్తం మీద ప్రతిసారి ktr గాని ఆ తర్వాత కేసీఆర్ సంబంధించినటువంటి కొంతమంది, తర్వాత హరీష్ రావు మారు మారు ఢిల్లీ ఎందుకు వెళ్తున్నారు, ఢిల్లీ వెళ్ళడానికి గల కారణాలేంటి, ఎందుకోసం వెళ్తున్నారు మీరు అంటూ మొత్తం మీద ktr ను పొంగులేటి శ్రీనివాసరావు గారు ప్రశ్నించారు. ఎవరిని ప్రసన్నం చేసుకోవడానికి మీరు ప్రతిసారి ఢిల్లీ వెళ్తున్నారు, ఢిల్లీ వెళ్ళడానికి గల మీకు కారణాలేంటి, మీ మొత్తం మీద ఇక్కడనే ఉంటాం, మేము పార్టీ మొత్తం ఇక్కడనే ఉంటది, ఢిల్లీకి మేము పోం పోం అంటూ గతంలో చెప్పారు. మరి ఇప్పుడు ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళడానికి గల కారణాలేంటి, ఎవరిని ప్రసన్నం చేసుకోవడానికి వెళ్తున్నారు, ఎవరిని మభ్యపెట్టడానికి వెళ్తున్నారు, ఎవరి బేరసారాలు కుదిరించుకోవడానికి మీరు వెళ్తున్నారు అంటూ నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ktr కు గట్టిగానే ప్రశ్న వేసిండు. మొత్తం మీద రూపాయలు రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లతో ఏపీ బడ్జెట్, వ్యవసాయానికి రూపాయలు నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లు, రాజధానికి రూపాయలు మూడు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది రెండో పేజీలోని వార్త. మొత్తం మీద నిన్న ఏపీలో బడ్జెట్ సమావేశం అంటే బడ్జెట్ పెట్టింది అక్కడ రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లతో పూర్తి బడ్జెట్ పెట్టింది అక్కడ.
వ్యవసాయానికి నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లు, రాజధానికి మూడు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లతో బడ్జెట్ పెట్టింది. ఔషధ పరిశ్రమ ప్రజాభిప్రాయ సేకరణ రణరంగం అంటూ వార్త వేసుకొని వచ్చింది. లచ్చర్లలో వికారాబాద్ కలెక్టర్ పై దాడికి రైతుల యత్నం, రాళ్లతో ఆయన వాహన అద్దాలు ధ్వంసం, కడ ప్రత్యేక అధికారికి తీవ్ర గాయాలు, ఆయనను రక్షించేందుకు వెళ్లిన డిఎస్పీ పైన దాడి అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఔషధ పరిశ్రమ ఏదైతే ఉందో దానికి ప్రజాభిప్రాయ సేకరణ కోసం కలెక్టర్ వెళ్తే నిన్న మొత్తం మీద రణరంగంగా చేసింది మొత్తం సార్ వాళ్ళ బ్యాచ్. ఒక్కసారి ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. గతంలో మొత్తం మీదగా సార్ బ్యాచ్ లో ఉన్నటువంటి ఐదారుగురు మొత్తం బ్యాచ్ మొత్తం అదే. ఈ బ్యాచే ఇక్కడ పథకం ప్రకారం మొత్తం మీద కలెక్టర్ వాహనాల పైన, తర్వాత డిఎస్పీ పైన, వీళ్ళందరి పైన నిన్న మొత్తం మీద ఇక్కడ చూడండి దాడి, ఆ కార్లను ధ్వంసం చేసి మొత్తం మీద దాడికి ప్రయత్నించింది. పథకం ప్రకారమే పనిచేసిర్రు ఇది అంటూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నది ఇది మొత్తం మీద. మొత్తం మొత్తం ఏంటంటే ఒక పథకం ప్రకారమే ఈ దాడి జరిగింది అంటూ వార్త వచ్చింది. సోషల్ మీడియాలో అయితే హల్చల్ అవుతుంది మొత్తం మీద, ఒక రణరంగమే అని చెప్పుకోవచ్చు మొత్తం మీద. ఇది మూడవ పేజీలోని వార్త. అతి సన్నిహితమైనటువంటి ktr మనుషులే వీళ్ళు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేకుండా చెప్పొచ్చు. మొత్తం మీద ఆ బ్యాచే పనిచేస్తుంది తప్ప వేరే బ్యాచ్ పనిచేయదు. వీళ్ళు అహం అధికారాన్ని కోల్పోయారు కాబట్టి అహంకారం వీళ్ళకు ఏది ఏది చేయాలో ఏది చేయదో కూడా అర్థం కాని స్థితిలో, అయోమయ స్థితిలోనే ఉన్నది ఇంకా మొత్తం పింక్ బ్యాచ్ అంతా. మొత్తం మీద ఏది ఏమైనా కానీ పింక్ బ్యాచ్ పైనే ఇది జరిగింది, ఇది పథకం ప్రకారమే చేసిర్రు అంటూ నెటిజన్లు కానీ ఆ తర్వాత సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఇది. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో పెట్టండి.